తర్వాత 8కి వచ్చింది. తర్వాత ఐసీయూ నుంచి మనం షిఫ్ట్ చేసాం అనమాట. బాగా ఇంప్రూవ్ అయ్యాడు, చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఫస్ట్ లో అసలు ఉన్నప్పుడు మన స్పాట్ లో, మన దీంట్లో, మన కాన్షియస్ లో లేడు. ఇర్రిలవెంట్ టాక్, అబ్నార్మల్ గా బిహేవ్ చేయడం, ఇలా ఇలా ఉంది. దీన్ని హెపాటిక్ ఎన్కెఫలోపతి అంటారు అనమాట. ఈ హెపాటిక్ ఎన్కెఫలోపతి, ఈ plasma exchange, high volume plasma exchange అంటారు అనమాట. ఇది వేటికి యూజ్ చేస్తారంటే ఎక్కువ టాక్సిన్స్, ఈ ఎల్లో ఫాస్ఫరస్ అనేది ఏంటంటే ఈ ప్రోటీన్ పై బైండ్ అయిపోయి లివర్ పైన ప్రభావం చూపిస్తుంది. వన్స్ లివర్ ఎఫెక్ట్ అయిందంటే ఆల్మోస్ట్ బ్రెయిన్ కి ఎఫెక్ట్ అవుతుంది, కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. కానీ ఆ కాంప్లికేషన్స్ ల్యాండ్ కాకుండా మా టీమ్, ఐసీయూ, గ్యాస్ట్రో టీమ్ ఈ విధంగా ఫ్లెక్స్ అంటారు, హై వాల్యూమ్ ప్లాస్మా ఎక్స్చేంజ్. దాని ద్వారా ఏంటంటే ఇంప్రూవ్మెంట్ వచ్చి ఒక ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు ఐసీయూలో ఉంచాము. ఎనిమిదో రోజున మనం జనరల్ వార్డ్ షిఫ్ట్ చేసాము. జస్ట్ మానిటర్ చేసుకుంటా వచ్చాము. మానిటర్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ బిలిరుబిన్ లెవెల్స్ 24, 28 నుండి ఆల్మోస్ట్ 4కి, 3కి తగ్గిపోయాయి అనమాట. లివర్ ఎంజైమ్స్ కూడా 3కి అట్లా తగ్గిపోయినాయి. తర్వాత డిశ్చార్జ్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి ఫాలో అప్ వచ్చాడు. ఫాలో అప్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ లివర్ అనేది కంప్లీట్ నార్మల్ అయిపోయింది.